అపూర్వ దేని గురించో సీరియస్గా ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు గోరింటాకు సుజాత అపూర్వ దగ్గరికి వచ్చి, ఏంటమ్మాయి అంత సీరియస్గా దేని గురించి ఆలోచిస్తున్నావని చెప్పి అంటూ ఉంటే, ఏం లేదు పిన్ని, ఆ కృష్ణప్రసాద్ చచ్చాడు కదా, మీరాని విధవరాల్ని చేశారు, కానీ ఆ శారద మాత్రం సింగారించుకొని తిరుగుతుంది. ఇంతకుముందు రెండుసార్లు దాన్ని విధవరాల్ని చేయాలనుకున్నాను. ఆ కృష్ణప్రసాద్ బతికున్నప్పుడు దాన్ని విధవరాల్ని చేద్దామనుకుంటే అది కుదరలేదు. ఇప్పుడు వాడు చచ్చిన తర్వాతైనా దాన్ని తెల్ల చీరలో చూద్దామంటే అది కూడా కుదరటం లేదు అని చెప్పి, ఎలాగైనా సరే దానికి తెల్ల చీర కట్టించాలి, నా చేతులతో దాని మెడలో ఉన్న తాళిని తెంచేయాలి అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. కానీ అసలు ఆ శారద కృష్ణప్రసాద్ చనిపోయిన రోజున వచ్చినట్టే వచ్చి మళ్ళీ వెళ్ళిపోయింది కదమ్మాయి, ఇప్పటి వరకు అసలు ఈ ఇంటి వైపే రాలేదు. అటువంటిది తనని నువ్వు విధవరాల్ని ఎలా చేస్తావు? పైగా ఆ గగన్ గాడు ఇంతకు ముందే ఊరుకోలేదు. వాడింటికి వెళ్ళి వాళ్ళ అమ్మను విధవరాల్ని చేస్తానంటే వాడు ఊరుకుంటాడా అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. ఇక అప్పుడు అపూర్వ, నేను వెళ్తే వాడు ఒప్పుకోడు పిన్ని, అందుకే ఎవరి చేత చెప్పించాలో వాళ్ళతోనే చెప్పిస్తాను అని చెప్పి కృష్ణప్రసాద్ తల్లి వైపు చూస్తూ ఉంటుంది. ఓ, నీ ప్లాన్ నాకు అర్థమైపోయింది అమ్మాయి. ఆ కృష్ణప్రసాద్ తల్లిని అడ్డం పెట్టుకొని శారదకు జరగాల్సిన కార్యక్రమాన్ని నీ చేతులతో జరిపిస్తావన్నమాట. సూపర్ అమ్మాయి అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. దాంతో అపూర్వ కృష్ణప్రసాద్ తల్లి దగ్గరకు వచ్చి, పిన్ని గారు, కేపీ చనిపోయినందుకు మీరెంతలా బాధపడుతున్నారో నేను అర్థం చేసుకోగలను. మీరా బాధను చూస్తూ ఉంటే నాకు కూడా చాలా బాధగా అనిపిస్తుంది. ఎప్పుడూ కూడా పట్టుచీర కట్టుకొని బొట్టు పెట్టుకొని చేతి నిండా గాజులు వేసుకొని కలకల్లాడుతూ తిరిగే మన మీరాని ఇటువంటి పరిస్థితుల్లో నేను అస్సలు చూడలేకపోతున్నాను అని చెప్పి అపూర్వ కృష్ణప్రసాద్ తల్లితో అంటూ ఉంటుంది. పాపం కేపీ బతికున్నప్పుడు మన మీరా కేపీని ఎంతలా అయితే ప్రేమించిందో కృష్ణప్రసాద్ మాత్రం మీరా కంటే ఎక్కువగా ఆ శారదనే ప్రేమించాడు. ఎప్పుడు కూడా శారద శారద అంటూ తననే కలవరిస్తూ ఉండేవాడు. కానీ కేపీ చనిపోయిన తర్వాత ఆ శారద అసలు రంగు బయటపడింది. మన కేపీ మీరా కంటే ముందుగా శారద మెడలో తాళి కట్టాడని అందరూ కూడా అంటూ ఉంటారు కదా, మరి అటువంటప్పుడు మీరా కంటే ముందుగా విధవరాల్ని చేయాల్సింది శారదని కదా. కానీ ఆ శారద మాత్రం ఇంకా సింగారించుకొని సిగ్గు లేకుండా తిరుగుతుంది. భర్త చనిపోయిన తర్వాత అలా సింగారించుకొని తిరగడం మంచిది కాదు కదా పిన్ని గారు. ఈ విషయం మీకు నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే కృష్ణప్రసాద్ తల్లి ఆలోచించడం మొదలు పెడుతుంది. అవునమ్మా, అలా ఉండడం ఇంటికి మంచిది కాదు. నా మనవడు నా మనవరాలు ఇద్దరు కూడా ఉన్నారు. వాళ్ళిద్దరూ క్షేమంగా ఉండాలంటే శారదకు జరగాల్సిన కార్యక్రమం జరిగి తీరాలి అని చెప్పి కృష్ణప్రసాద్ తల్లి అంటూ ఉంటుంది. ముందు మీరు వెళ్ళి శారదకు నచ్చ చెప్పండి పిన్ని గారు, నేను తనకు జరగాల్సిన కార్యక్రమాలన్నిటికీ ఏర్పాట్లు చేస్తాను, ఆడవాళ్ళని తీసుకొని నేను అక్కడికి వస్తాను అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే అలాగే అమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ తల్లి బయలుదేరి గగన్ ఇంటికి వస్తూ ఉంటుంది. మరోవైపు భూమి హాస్పిటల్కి వెళ్తూ ఉంటే అప్పుడు సూర్య భూమికి ఎదురు పడతాడు. ఇదేంటి ఇతను ఇటువైపే వస్తున్నాడు, కృష్ణప్రసాద్ మామయ్య బతికున్నారనే విషయం ఎట్టి పరిస్థితుల్లోనూ ఇతనికి తెలియకూడదు అని చెప్పి భూమి మనసులో అనుకుంటుంది. భూమి గారు ఎక్కడికి వెళ్తున్నట్టున్నారు, నన్ను డ్రాప్ చేయమంటారా అని చెప్పి ఇన్స్పెక్టర్ సూర్య అంటూ ఉంటే అవసరం లేదులేండి, మీరు మా మామయ్య తప్పు చేయలేదంటే నమ్మడం లేదు. ఎన్నిసార్లు ఆ అపూర్వ హంతకురాలన్న విషయం మీతో చెప్పినా మీరు పట్టించుకోవడం లేదు. అటువంటిది ఇంకా మీతో నాకు మాటలు ఎందుకులేండి అని చెప్పి నా పనేదో నేను చూసుకుంటానని చెప్పి భూమి అంటూ ఉంటుంది. I'm really sorry భూమి గారు, మీకు మీ మామయ్య అంటే ప్రేమ అభిమానం ఉన్నాయి కాబట్టి ఆయన తప్పు చేశారంటే మీరు నమ్మలేకపోతున్నారు. మీ అమ్మగారి స్థానంలోకి అపూర్వ గారు వచ్చారు కాబట్టి మీరు ఆవిడ్ని ద్వేషిస్తూ ఆవిడ ఇవన్నీ చేశారన్న భ్రమలో ఉన్నారు అని అంటూ ఉంటే భ్రమలో ఉంది నేను కాదు మీరు. జడ్జి గారు చెప్పినట్టుగా ఆ రత్నం అపూర్వ ఇద్దరు మాట్లాడుకున్నారో లేదో మీరు ఎంక్వైరీ చేస్తే బాగుంటుంది. కానీ ఇప్పటి వరకు మీరు అసలు ఆ విషయం గురించే పట్టించుకోవడం లేదు. ముందు ఆ విషయం గురించి ఎంక్వైరీ చేయండి, అప్పుడు ఎవరు తప్పు చేశారో మీకే అర్థమవుతుంది అని చెప్పి భూమి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక దాంతో ఇన్స్పెక్టర్ సూర్య ఆలోచించడం మొదలు పెడతాడు. ఒకవేళ భూమి గారు చెప్పినట్టుగా నేను ఈ పాయింట్ గురించి మిస్ అవుతున్నానా? అపూర్వ తన స్వార్థం కోసం ఇదంతా చేసి ఉంటుందా? ఈ విషయం గురించి కూడా ఇన్వెస్టిగేట్ చేయాలి అని చెప్పి ఇన్స్పెక్టర్ సూర్య అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక ఆ తర్వాత భూమి సూర్యకు కనిపించకుండా చకచక అలా రోడ్డు మీద నడుచుకుంటూ హాస్పిటల్ లోపలికి వచ్చేస్తుంది. డాక్టర్తో, డాక్టర్ గారు మా మామయ్యకి ఇప్పుడు ఎలా ఉంది, ఏమైనా మెడిసిన్స్ కావాలంటే చెప్పండి, నేను తీసుకొస్తాను అని చెప్పి భూమి అంటూ ఉంటే అప్పుడు డాక్టర్ కొన్ని మెడిసిన్స్ని రాసిచ్చి, అమ్మ భూమి, మీ మామయ్య గారు సాయంత్రం వరకు స్పృహలోకి వస్తారో లేదో చూద్దాము. ఒకవేళ ఆయన సాయంత్రం వరకు స్పృహలోకి రాకపోతే ఆయన కోమాలోకి వెళ్ళిపోయినట్టే.
హాస్పిటల్లో ఉన్న ఇంట్లో ఉన్న ఒకటే, మీరు ఆయన్ని ఇంటికి తీసుకెళ్ళిపోవచ్చు, ఎప్పుడు స్పృహలోకి వస్తారో కూడా మేము చెప్పలేము అని అంటూ ఉంటే, ప్లీజ్ డాక్టర్ అలా అనకండి, ఎలాగైనా మా మావయ్య స్పృహలోకి రావాలి, ఎవరి వల్ల ఆయనకి పరిస్థితి వచ్చిందో తెలుసుకోవాలి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. మా ప్రయత్నం మేము చేస్తాం భూమి గారు, ఆ తర్వాత అంతా ఆ దేవుడి దయ అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటారు. భూమి దేవుడికి దండం పెట్టుకుంటూ, స్వామి ఎలాగైనా సరే మా మామయ్య స్పృహలోకి రావాలి, ఆయనకు ఇలా జరగడానికి కారణం ఎవరో తెలియాలి అని చెప్పి భూమి అనుకుంటుంది. మరోవైపు కృష్ణప్రసాద్ తల్లి ఇంటికి రాగానే శారద ఆవిడ్ని చూసి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. అత్తయ్య గారు రండి అత్తయ్య గారు కూర్చోండి, కాఫీ తీసుకురమ్మంటారా అని శారద అంటూ ఉంటే, అమ్మ శారద, నేను నువ్వు చేసే మర్యాదల కోసం ఇక్కడికి రాలేదమ్మా, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలని వచ్చాను అని అంటూ ఉంటే, ఏంటి అత్తయ్య గారు అది అని చెప్పి శారద అంటూ ఉంటుంది. నా కొడుకు చనిపోయి 5 రోజులు అవుతుంది, ఇప్పటి వరకు నువ్వు విధవరాలివి అవ్వలేదు, ఇలా ఉండడం మంచిది కాదమ్మా. మన సాంప్రదాయం ప్రకారం మొగుడు పోయిన తర్వాత బొట్టు, తాళి, మెట్టెలు, గాజులు ఇవన్నీ కూడా తీసేయాలి. కానీ నువ్వు మాత్రం ఇంకా వాటన్నిటినీ పెట్టుకొని తిరుగుతున్నావు. ఇలా ఉండడం మన కుటుంబానికి అరిష్టం. వెంటనే మీరాకి జరిగినట్టుగానే నీకు కూడా కార్యక్రమం జరిగిపోవాలి అని చెప్పి కృష్ణప్రసాద్ తల్లి అంటూ ఉంటే, అయ్యో అత్తయ్య గారు మీకు ఎలా చెప్పాలి, ఆయన బతికే ఉన్నారు, భర్త బతికుండగా అలా బొట్టు గాజులు తీసేయడం మంచిది కాదు అని శారద మనసులో అనుకుంటుంది. ఇక అప్పుడే అపూర్వ కొంతమంది ఆడవాళ్ళని తీసుకొని ఇంట్లోకి వస్తుంది. పిన్నిగారు ఇదిగోండి వీళ్ళందరినీ కూడా తీసుకువచ్చాను, కార్యక్రమం మొదలు పెడదామా అని అంటూ ఉంటే, అపూర్వ నీకు దండం పెడతాను, దయచేసి నన్ను వదిలేసేయ్ అని చెప్పి శారద అంటూ ఉంటుంది. అదేంటి శారద అలా అంటావు, కేపీ బతుకున్నప్పుడు నిన్ను ఎంతలా ప్రేమించాడో, మరి చనిపోయినప్పుడు నువ్వు బొట్టు గాజులు ఇంకా పెట్టుకొని తిరుగుతూ ఉంటే కేపీ ఆత్మ ఎంతలా క్షోభిస్తుంది అని చెప్పి అపూర్వ, తను రాదు కానీ మీరు వెళ్ళి బలవంతంగా తీసుకురండి అని చెప్పి అక్కడ ఉన్న ఆడవాళ్ళకు చెప్పడంతో ఆ ఆడవాళ్ళు బలవంతంగా శారదను లాక్కొచ్చి లాన్లో కూర్చోబెడతారు. ఆ తర్వాత శారద మొహానికి పసుపు రాసి పెద్దగా బొట్టు పెట్టి పూలు పెట్టి తల మీద నుండి నీళ్లు పోసి ఆ గాజులు పగలగొడుతూ బొట్టు చెడిపేస్తూ తాళ్ళు తెంచేస్తూ ఉంటారు. ఇక అలా దగ్గరుండి అపూర్వ శారదను విధవరాల్ని చేయిస్తూ ఉంటుంది. ఇక దాంతో ఇదంతా చూస్తున్న పూర్ణి ఎంతో బాధపడుతూ భూమికి ఫోన్ చేస్తుంది. వదిన, ఇక్కడ అమ్మకు పసుపు కుంకుమ తీసే కార్యక్రమం జరుగుతుంది అని అంటూ ఉంటే ఇకప్పుడు భూమి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ కార్యక్రమం జరగకూడదు అని చెప్పి, ఇప్పుడు నేను ఇంటికి వెళ్ళాలంటే చాలా టైం పడుతుంది, ఎలా ఎలా వాళ్ళని అడ్డుకోవాలి అని చెప్పి భూమి గగన్కి ఫోన్ చేస్తుంది. భూమి గగన్కి ఫోన్ చేయడంతో గగన్ సీరియస్ అవుతూ, ఏంటి ఎందుకు ఫోన్ చేసావు, ఈ టైంలో ఆఫీస్లో ఉంటానని నీకు తెలీదా అని చెప్పి అంటూ ఉంటే, బావా ప్లీజ్ బావా ఒక్కసారి నేను చెప్పేది విను బావా, అత్తయ్యని ఆ అపూర్వ విధవరాల్ని చేస్తుంది, ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ కార్యక్రమం జరగకూడదు, మావయ్య బతికి ఉన్నాడు, ఆయన బతికి ఉండగా అలా చేయడం కరెక్ట్ కాదు కదా బావా అని భూమి గగన్కి చెప్తూ ఉంటే, ఏంటి నువ్వు అనేది, ఆ కృష్ణప్రసాద్ బతికి ఉన్నాడా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. బావా నీకు దండం పెడతాను, నీకు నిజ నిజాలన్నీ నేను తర్వాత చెప్తాను, ముందైతే వెళ్ళి ఆ కార్యక్రమాన్ని అడ్డుకో బావా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో గగన్ పరుగు పరుగున ఇంటికి వస్తాడు. గగన్ వచ్చేసరికి అపూర్వ శారద మెడలో ఉన్న తాళి తెంచుతూ ఉంటుంది. ఇక దాంతో గగన్ ఒక్కసారిగా అపూర్వ చెంప పగలగొట్టి, ఇంకొక్కసారి మా అమ్మ మెడలో తాళి తెంచావంటే నీ మెడలో ఉన్న తాళిని నేను తెంచుతాను అంటూ అలా అపూర్వ మెడలో ఉన్న తాళిని తెంచుతానంటూ గగన్ అపూర్వకి దిమ్మ తిరిగే షాక్ ఇస్తూ ఉంటాడు. అలా అపూర్వ చెంప పగలగొట్టి గగన్ మెడ పట్టుకొని అపూర్వని గెంటేయడంతో అపూర్వ అవమాన భారంతో, రే నన్నే గెంటేస్తావు కదా, నీ అంతు చూస్తానంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. శారద గగన్ని పట్టుకొని ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. అమ్మ నేనుండగా నీకు ఏం కానివ్వను అని చెప్పి గగన్ శారదకు ధైర్యం చెప్తూ, పోనీ అమ్మను లోపలికి తీసుకువెళ్ళు అని గగన్ అంటాడు. ఇక ఆ తర్వాత గగన్ భూమిని కలుస్తాడు. ఏంటి నువ్వు అనేది, కృష్ణప్రసాద్ బతికుండడం ఏంటి అని అంటూ ఉంటే, అవును బావా, ఈ విషయం నీతో చెప్తే అసలే మామయ్య మీద కోపంగా ఉన్న నువ్వు ఈ విషయం సూర్యకు చెప్పేస్తావేమో అన్న భయంతో ఇప్పటివరకు ఈ విషయం నీతో చెప్పలేదు అంటూ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్న కృష్ణప్రసాద్ని భూమి గగన్కి చూపిస్తూ ఉంటుంది. జరిగింది మొత్తం కూడా గగన్కి చెప్తూ ఉంటుంది. మామయ్య ప్రస్తుతం ప్రమాదంలో ఉన్నారు, మామయ్యని కాపాడుకోవాలి, నువ్వే నాకు సాయం చేయాలి బావా, ప్లీజ్, నీకు దండం పెడతాను, కనీసం నీ తండ్రిగా కాకపోయినా సాటి మనిషిగా అయినా ఆయన మీద జాలి చూపించు అని చెప్పి భూమి గగన్ని బ్రతిమలాడుతూ ఉంటుంది. ఈరోజు సాయంత్రం మామయ్యని డాక్టర్లు డిశ్చార్జ్ చేస్తామని అంటున్నారు, దయచేసి మామయ్యని మన ఇంటికి తీసుకురావడానికి ఒప్పుకో బావా అని చెప్పి అత్తయ్య కూడా సంతోషపడతారని అంటూ ఉంటే, గగన్ కాసేపు ఆలోచిస్తాడు. సరే, నువ్వు అంటున్నావు కదా అతని ప్రాణాలు రిస్క్లో ఉన్నాయని, ఈ విషయం నేను కూడా ఎవరికి చెప్పను. అతను కోలుకున్న తర్వాత ఇదంతా ఎవరి వల్ల జరిగిందో తెలిసిన తర్వాత మళ్ళీ నా ఇంట్లో నుండి పంపించేయాలి అని అంటూ ఉంటే, సరే బావ, తప్పకుండా బావకు ఎవరి వల్ల థ్రెట్ ఉందో తెలిస్తే అప్పుడు ఖచ్చితంగా మావయ్యని మనం సేవ్ చేయొచ్చు. అప్పుడు కావాలంటే మావయ్యని మళ్ళీ ఆ ఇంటికి పంపించేయచ్చు అని చెప్పి, అప్పటి వరకు నువ్వు కూడా ఈ విషయం ఎవరికి చెప్పకు బావా అంటూ భూమి గగన్ దగ్గర మాట తీసుకుంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.